నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ముందు నేను ఒక వీడియో చూపిస్తా. ఏంద్రా బాబు, ఈ దేశం ఎటు పోతుంది, దేశంలో యువత ఎటు పోతుంది, ఆనందపడదామా బాధపడదామా, నాకైతే అర్థం కావట్లే. ఇది వడోదరల జరిగింది. రోడ్డు మీదకి వచ్చి ఓ అమ్మాయి పెద్ద గొడవ చేసింది, నిరసన కూడా చేసింది, ఉద్యమంలా చేసేసి ఏడ్చేసింది. అబ్బబ్బబ్బ, బకెట్లు బకెట్లు నీళ్లు గారిపోయేలాగా మస్తు బాధపడ్డది. చూసిండ్రా, నడి రోడ్డు మీద ఉద్యమం చేసింది. యువతలో మస్తు మార్పు వచ్చింది. వారెవ్వా దేశం కోసం ధర్మం కోసం కొట్లాడుతాండ్రు, పోలీసులు కూడా వచ్చిండ్రు అనుకుంటారా. కానీ ఈమె ఎందుకు నిరసన చేసిందో తెలుసా? గప్చుప్ల కోసం. అంత ఏడవడానికి కారణం ఏంటో తెలుసా? గప్చుప్లు. నిజం
मैंने इसकी लारी बंद करवा दो, बस, बस इसकी लारी बंद करवा दो। मेरे को इसकी लारी नहीं चाहिए।
చూసిండ్రు కదా. ఇది వడోదరలో రోడ్డుపై యువతి నిరసన. మనం ఎప్పుడు అనుకుంటాం కదా భారతదేశ యువత ఏమీ పట్టించుకోకుండా నిద్రపోతుందని. శబాష్, మొత్తానికి నిద్ర నుంచి మేల్కొని వడోదరలో ఒక యువతి రోడ్డు మీద కూర్చొని తన పౌర బాధ్యతను నెరవేర్చింది. ఏంటి అనుకుంటున్నారా? ఇంతకు ఆమెకు వచ్చిన కష్టం ఏంటి, ఏ బాధ్యత కోసం రోడ్డెక్కింది అని ఆశ్చర్యపోతున్నారా? చెప్తా. ఇరవై రూపాయలు పెట్టి ఆరు గోల్గప్పాలు కొంటే, గోల్గప్పాలు అంటే ఏంటంటే మనం గప్చుప్ అంటాం కదా, అది ఇరవై రూపాయలు పెట్టి ఆరు కొంటేనట వాడు దుకాణమోడు నాలుగు ఇచ్చిండట. ఇక నుంచి ఆరు కాదు పానీపూరీలు ఇరవై రూపాయలకు నాలుగే అని చెప్పిండట. మనలాంటి వాళ్ళం అయితే ఏం చేస్తాం, అనా తినే ముందే చెప్పాలి కదా నీకు ఇట్లా రేట్లు పెంచితే ఎట్లా అని తిట్టేసి ఊరుకుంటాం. కానీ కాదబ్బా, ఈమె ఎంత ప్రౌడ్ లేడీ అంటే, ఏ నేనెందుకు ఊరుకుంటా, నాకు ఇరవై రూపాయలకు ఆరు పానీపూరీలు ఇవ్వాల్సిందే, నాలుగు ఇస్తే చూస్తూ వచ్చి కూర్చుంటానా అని రోడ్డు మీదకి వచ్చి ఆందోళన మొదలుపెట్టింది. ఇక రవీష్ కుమార్ తెలుసు కదా ఈయన గురించి, నిజంగా ఆయన కళలకు ప్రాణం పోసింది. యువత నిరసనలు చేయట్లేదని ఆయన నిత్యం వేదన పడుతూ ఉంటారు. రవీష్ కుమార్ గారు, మన యువత అబా మస్తు మస్తు ఏమంటారు సూపర్గా తయారైపోయింది. రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తోంది. దేనికోసమో తెలుసా? గోల్గప్పాల కోసం. అయితే రవీష్ కుమార్ మాత్రం ఈ నిరసన గురించి ఇంకా స్పందించలేదు. బహుశా ఈయన ఈసారి కనీసం ఎనిమిది గోల్గప్పాలు అడుగుతారేమో. అరే ఆరేంది బిడ్డ, ఎనిమిది కోసం ఉద్యమం చేయమంటాడేమో.
సరే, మనం ఆమెను తక్కువ అంచనా వేయకూడదు. అర్ధరాత్రి నుంచి ఐఫోన్ కోసం గంటల తరబడి క్యూలో నిలబడే వారి కంటే ఈమె చాలా గొప్పది. కనీసం ఆమె తన డబ్బు విలువను తెలుసుకొని ఆందోళన చేసింది అని ఆనందపడదాం. కానీ ఆమెకు నాలుగు మాత్రమే దొరికాయి. వాటిలో ఒకటి పూర్తిగా నలిగిపోయిందట. బహుశా అందులోంచి కారం బయటకు వచ్చి ఉంటుంది. ఆ కారం చూసి ఆమె రోడ్డు మీద కూర్చొని ఉందేమో. ఆ దృశ్యాన్ని మీరు ఊహించుకుంటే ఆమె ఎంత ధైర్యశాలి అనేది అర్థమవుతుంది. ఆ గోల్గప్ప పానీలో ఆనందం, ఉప్పు, కారం అన్నీ ఉన్నాయి. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఆమె నిరసనలో ధైర్యం కూడా ఉంది. మనం ఆమె నిజంగా అభినందించాలి. ఆమె ఈ చిన్న సంఘటనతో మనందరినీ ఆలోచింపజేసింది. నిజంగా ఆమెకు ధన్యవాదాలు కూడా చెప్పాలి. ఆమె మనల్ని ప్రశ్నించేలా చేసింది. గోల్గప్పాల నుంచి దేశ భవిష్యత్తు వరకు మనందరి జీవితాలను ప్రశ్నింపజేసింది. ఏమో భవిష్యత్తులో ఈ గోల్గప్ప ఆందోళన కూడా ఒక కొత్త విప్లవం పుట్టిస్తుందేమో వేచి చూడాలి. ఏదేమైనా రోడ్డు మీదకే రాలేదు యువత అని బాధపడదామా? గోల్గప్పాల కోసమైనా రోడ్డు మీదకి వచ్చి నిరసన తెలిపింది అని ఆనందపడదామా? ఈ గోల్గప్ప అనేది కొత్త విప్లవంగా మారి అనేక మార్పులు నిరసనకు కారణమవుతుంది అనుకుందామా? అసలు యువత ఆలోచన ఎలా ఉంది అనుకుందాం. ఆ ఆలోచన దేశ భవితవ్యాన్ని ఎలా రాస్తుంది అనుకుందాం. నాకైతే అర్థం కావట్లే. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.